అన్నీ కావాలి మనకు, ఇది అదని కాదు. ఇప్పుడు ఎవరో మాట్లాడుతున్నారనుకోండి, ఏంటంటే ఏం మాట్లాడుతున్నా నీకెందుకు? పోనీ ఇప్పుడు వాడు మాట్లాడిన దాంట్లో ఒక సమస్య ఉంది, నువ్వు తీరుస్తావా? నన్ను ఒక ఆయన ప్రశ్నించాడు, నాకు కాలింది, నేనేదో నా మాట మాట్లాడుకుంటున్నా. స్వామీజీ ఏం మాట్లాడుతున్నారండి అన్నారు. ఏం లేదండి, ఒకడికి నేను లక్ష రూపాయలు అడిగాడు పాప, ఇవ్వాలనుకున్నా నా దగ్గర లేదు, ఇచ్చేసి రండి అన్న. నాకెందుకు నాకెందుకు నాకేంటండి, నీకెందుకు అలాంటప్పుడు నోరు మూసుకుపోవాలి, నీకు అవసరం ఏంటి, అనవసరం. ఇప్పుడు నేనేదో మాట్లాడు నీకెందుకు? కానీ మన మనస్సు అలా ఉండదు. రోడ్లో వెళ్తుంటామనుకో, అక్కడ ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, మనం వెళ్ళి జిరాఫీలాగా ఎక్కడో ఈ రోడ్డు యువతలు నిలబడి తలకాయ జిరాఫీలాగా పెట్టి అక్కడ చూడాలని ప్రయత్నం. ఎందుకు నీకెందుకు అంటే నాకు తెలియంది ఏది ఉండకూడదండి. అరే పిచ్చోడా, నీకు నువ్వు తెలియట్లేదురా, దానికి ఏడో ముందు అసలు. అరే నన్ను నేను తెలుసుకునేదానికి ఏడవాలి, కానీ ఇక్కడ నాకు అది తెలియలేదు, ఇది ఏమిటిది? అదే అజ్ఞానం అనేది. అజ్ఞానం అనేది ఎంత గొప్ప విచిత్రం అని అంటే ఇదే అజ్ఞానం అంటే. ఏదేదో తెలుసుకోవాలనే ప్రయత్నం. అందుకని ఆదిశంకర్లు అంటారు, నహి నహి రక్షతి డుక్రుంకరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. డుక్రుంకరణే అని అంటే వ్యాకరణం అని కాదు. ఈ సృష్టి, ఈ ప్రపంచము, ఈ సంసారము, ఈ వ్యవహారాలు ఇవన్నీ నీతో వస్తాయనుకుంటున్నావా? అలాగని వీటిని వదిలేసి బతకాలని కాదు, వాటిల్లో ఉండు. అందుకే మా గురువుగారు అంటారు, చాలా గొప్ప టెక్నిక్ ఇచ్చారు, యాక్టివిటీ ఇన్నర్ లీజర్ అన్నారు ఆయన. మనం అన్నిట్లో ఉంటాం, కానీ ఏది మనల్ని అంటదు. కృష్ణుడిచ్చినటువంటి వాక్యం ఏంటి? పద్మపత్రమివాంబస. మా గురువుగారు అన్నారు, అన్నిట్లో వ్యవహరించు, వ్యవహారాన్ని వదిలిపెట్టి పారిపోవడం కాదు కదా, వ్యవహరించాలి. వ్యవహరిస్తూ నీ లోపల వ్యవసాయం జరగాలి. ఏంటి జరగాలనంటే ఎక్కడ దాన్ని అక్కడ బయట వదిలేయడం మనం నేర్చుకోగలగాలి, ఫస్ట్ థింగ్. ఇప్పుడు మీరందరూ చెప్పులు వేసుకొచ్చారా? ఇక్కడికి వచ్చేటప్పుడు వేసుకొచ్చారు కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్తారు, ఈ చెప్పులు వేసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి బెడ్ మీద పడుకుంటారా? ఏం చేస్తారు? గుమ్మం బయట ఎందుకు? చూసారా, కరెక్ట్ మాట. ఈ చెత్త చెదారాన్ని తొక్కుకుని వెళ్తే, ఈ తొక్కుకెళ్ళిన దాన్ని పట్టుకెళ్ళి అక్కడ పెట్టుకుంటే నిద్రపోతామా మనం? పోలేము.
మనం ఏం చేస్తున్నాం దాన్ని బయటికి. కానీ ఈ చెప్పులు దేనికి వేసుకుంటున్నాం మనం? కాదు, అన్నిటినీ తొక్కడానికి. ఇందాక మీరు చెప్పిందే కదా, అందుకే వేసుకెళ్తున్నాం, అన్నిటినీ తొక్కెళ్ళడానికి వేసుకుంటున్నాం. కానీ తెలివిగల వాళ్ళు ఏంటంటే అన్నిటినీ తొక్కేసి జాగ్రత్తగా బాగా ఇష్టం వచ్చినట్టు తొక్కేసుకుని మళ్ళీ ఇది మనతో రాకూడదని గుమ్మం దగ్గర బయట వదిలేసి పోతున్నాం. కానీ అలాగనే మన మనస్సుని కూడా మనం తొడుక్కొని బయటికి వెళ్ళినప్పుడు వాటిని అన్నిటినీ తొక్కేసి, కలదొక్కేసి అన్నిటినీ ఓ పెట్టి తెడ్డెట్టి తిప్పినట్టు మొత్తం తిప్పి ఊర్లో ఉన్నవి లేనివి, నాకు అవసరం ఉన్నవి లేనివన్నీ నెత్తినేసుకుని పడి దాన్ని అక్కడే బయట ఎందుకు వదలలేకపోతున్నాను నేను? చెప్పులు వదిలినంత హాయిగా మన మనస్సుని ఆ బయట ఆగిపోమని ఎందుకు చెప్పలేకపోతున్నాను? అది ఎందుకనంటే ఇప్పటిదాకా మనకు ఆలోచన కలగలేదు, ఇప్పటిదాకా దాని మీద మన దృష్టి పెట్టలేదు. కానీ అది సాధించలేమానంటే అద్భుతంగా సాధించవచ్చు, చాలా సులభంగా సాధించవచ్చు. బాహ్యాన్ స్పర్శాన్ బహిఃకృత్వా చక్షుశ్చైవాంతరే భ్రువోహో. శ్రీకృష్ణుడు చాలా అద్భుతమైన మాట చెప్పాడు. అర్జున, నీ మనస్సుని నువ్వు సరిగ్గా అర్థం చేసుకోవాలంటే నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఏవేవైతే నువ్వు కనెక్ట్ అయిపోయి అన్నిటితో వ్యవహరించి మళ్ళీ చివరికి అలసిపోయి లోపలికి వస్తున్నావో, వచ్చేటప్పుడు వాటిని బయటే ఉంచగలిగితే నువ్వు నీ మనస్సే ఉంటారు అక్కడ. నువ్వు నీ మనస్సే ఉంటారు. ఇప్పుడు మీ ఇంట్లో నుంచి మీరు మీ ఆవిడ ఇద్దరు ఫంక్షన్కి వెళ్ళారు, అవునా? ఫంక్షన్కి వెళ్ళారు, కారులో వెళ్ళారనుకోండి. అక్కడ అందరితో పరిచయం అయింది, అందరూ చాలా హ్యాపీగా మీతో కనెక్ట్ అయ్యారనుకోండి. వచ్చేటప్పుడు అందరికీ చెప్పి మళ్ళీ కలుస్తామండి అని అంటారు, కార్డ్ షేర్ చేసుకుంటారు, లేకపోతే ఫోన్ నెంబర్స్ మాట్లా మార్చుకుంటారు, వస్తారు, ఇంటికి వచ్చేస్తారు. అలా కాకుండా వాళ్ళందరితో మీరు బాగా కలిసిపోయారు, వాళ్ళు మీతో బాగా కలిసిపోయారని, ఇంకా అసలు ఇలాంటి వాళ్ళు అసలు మనకు జీవితంలో ఎక్కడ కనపడలేదని అక్కడున్న ఒక పది పదిహేను మందిని ఎక్కించేసుకుని కారులో ఇరు పర్లేదు రండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు కూర్చున్నా అడ్జస్ట్ అయ్యి మన ఇంటికి వెళ్ళిపోదామని ఈవిడ చెప్పగానే ఆయన కూడా సరే తప్పదని ఆవిడ ఆయన ఎక్కించేసి కారు మొత్తం నింపుకొని ఇంటికి వచ్చారనుకోండి. ఇప్పుడు వీళ్ళిద్దరికి పడుకుందానికి మంచం ఉండదు. అలా పదిహేను మందిని పడుకోబెట్టాలి, వీళ్ళ బతుకు బస్ స్టాండ్ అవుతుంది. సో అక్కడికి వెళ్ళినప్పుడు దాన్ని వ్యవహరిస్తాం, దాంతో ఓకే అయిపోయింది వచ్చేస్తాం. దాన్ని అన్నీ తీసుకొచ్చామనుకోండి లోపలికి, మనం ఉండడానికి అవకాశం లేదు కదా. అందుకనే మీ మనస్సుతో పాటు మొత్తం ఊర్లో ఉన్నవన్నీ లేపుకొచ్చి లోపల పెట్టుకుంటున్నారు. అది మిమ్మల్ని మనస్సుని దూరం చేస్తూ ఉంది, మిమ్మల్ని మీ మనస్సుతో కూర్చొనివ్వలేకపోతుంది. మీకు అర్థమవుతుందా?
కాబట్టి ఇక్కడ ఒక సాధకుడిగా మనం ఒక గీత గీయాలి. ఏ గీత గీయాలి? భగవద్గీత గీయాలి. ఆయన గీసి చూపించారు. ఆయన గీసింది భగవద్గీత. మనం గీసుకుంటే పిచ్చి గీత. సో బాగా ఆలోచన చేస్తే భగవద్గీతలో కృష్ణుడు గీసినటువంటి గీత ఈరోజు మనం పట్టుకోగలగాలి. ఏమిటనంటే, నేను నా మనస్సుని తొడుక్కొని, మనస్సు అనే ఒక చొక్కాని తొడుక్కొని ఉదయం మేలుకుంటున్నాను. This the beginning, origin అంటారు దీన్ని. ఆరిజిన్ అంటే మూలం. ఉదయం నేను మేలుకున్నప్పుడు మొట్టమొదట ఏం జరుగుతుంది? నేను అనేది కల్మషం లేని నేను, స్వచ్ఛమైన నేను, శుద్ధమైన చైతన్యం. అది మనస్సుని ప్రభావితం చేస్తుంది, మనస్సుని చైతన్యవంతం చేస్తుంది. అప్పటిదాకా జడంగా పడుంది మనస్సు. అప్పుడు ఏమవుతుంది? మనస్సు చేతనవంతమవుతుంది. ఈ మనస్సు చేతనవంతం అయ్యేటప్పుడు మీరు బాగా sadhana చేయాలంటే అప్పుడు చేయాలి. ఇప్పుడు విని ఇప్పుడు మీకు అర్థం కాదు. ఎప్పుడైతే మీలో మెలకువ ఆరంభమవుతుందో, మెలకువ ఆరంభమయ్యి మీ మనస్సు చేతనవంతమైనప్పుడు పట్టుకోగలగాలి దాన్ని. అప్పుడు పట్టుకుంటే మీ మనస్సులో ఈ నకిలీ నేను లేస్తాడు వాడు. బాగా గమనించండి. నేను అప్పుడు పట్టుకోగలిగే ప్రయత్నం చేశాను. ఇక్కడ వాడు లేచేటప్పుడే పట్టుకోవాలి. వాడు లేచేటప్పుడే మనం వాడిని చూడగలగాలి. వాడెవడో మనకు తెలియకపోవడం వల్లనే ఆగమాగం చేస్తున్నాడు, వాడు పరేషాన్ చేసి పడేస్తున్నాడు. మీకు ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుంది. ఒక పెళ్లి జరుగుతుంది పెళ్లి మండపంలో. మగ పెళ్లివారు, ఆడపెళ్లివారు ఎవరి హడావుల్లో వాళ్ళు ఉన్నారు. అంతా అద్భుతంగా జరుగుతుంది. ఒకడు ఆడపెళ్లి వారి దగ్గరికి వెళ్ళాడు. ఏమండి, మగ పెళ్లి వారంటే మీకు అంత అలుసు అనుకుంటున్నారా? ఏంటనుకుంటున్నారు మీరు? మమ్మల్ని పిలిచి మీరు ఇలాగ చేస్తారా? మీరు మీ అమ్మాయిని మేము తీసుకెళ్తే రేపటి రోజున మా పరిస్థితి ఏమవ్వాలి? ఈరోజు మీరు ఇంత అవమానం చేస్తే రేపు మీ అమ్మాయి వచ్చి ఎన్ని అవమానాలు చేస్తాను. కానీ ఆడపిల్ల వాళ్ళు భయపడిపోయి, అమ్మ వీడు మగ పెళ్ళివాడు చాలా మనల్ని హడావుడి పెడుతున్నాడని కంగారు కంగారు పడ్డారు వీళ్ళు. మీకు ఏం కావాలో చెప్పండి, ఏం చేస్తామనంటే, పద్ధతి బాగోలేదండి, పద్ధతి మార్చుకోవాలి. పద్ధతి చెప్పండి ఏమిటో, మీరు అరవకండి, పరువు పోతుంది కదా, ఎందుకు చెప్పండి అని పక్కకు తీసుకొచ్చారు. వాడు వాళ్ళ దగ్గర ఏం కావాలో అన్నీ లిస్ట్ ఇచ్చాడు, వాళ్ళన్నీ ఇచ్చారు పాపం. వీడు కాసేపు అయిన తర్వాత మగపిల్లి వారి దగ్గరికి వెళ్ళారు. ఏంటి ఏ ఆడపిల్లి వాళ్ళంటే మీకు అంత అలుసా? అంటే ఆడపిల్లని ఇస్తున్నామని చెప్పి మమ్మల్ని మా మా నెత్తి మీద ఎక్కి మీరు అన్నీ తొక్కేస్తారా, మొత్తం లాగేద్దాం అనుకుంటున్నారా? అంటే మేమేం లాగామండి బాబు, మేమేం చేసామంటున్నారు. పద్ధతి మార్చుకోవాలి. ఏం పద్ధతి మార్చుకోవాలండి మేము?
అమ్మాయి బాగుంది, మా వంశం ఆ వంశం కలిసింది, అన్నీ బాగుందనుకున్నాము, చేసుకుంటున్నాం, మా పద్ధతిలో ఏమి లోటు మీరు చెప్పండి పోని, గట్టిగా అరవకుండా నీళ్లు పక్కకు తీసుకొచ్చారు. వీడు ఒక లిస్టు పెట్టాడు. వాళ్ళు పాపం తప్పకుండానండి, ఇది ఏముందండి పెద్ద అల్లుడు గారు పెద్ద ఇబ్బంది లేదండి అన్నారు. ఆ లిస్ట్ అంతా వచ్చింది. ఆఖరికి వీడు అటు తిరిగి ఇటు తిరిగి గందరగోళాలు చేస్తూ ఉన్నటువంటిది ఆడపిల్లి వారికి మగపిల్లి వారికి టెన్షన్లు పుట్టిస్తూ ఉన్నాడు. వీళ్ళిద్దరు అనుకున్నారు, ఇది పెళ్ళికి ముందే వీడిని ఒకడిని మా మీద ప్రయోగం చేసి వీళ్ళు ఇంత ఆర్భాటాలు చేస్తున్నారు, పెళ్లి తర్వాత ఎవరెవరు వచ్చి మా మీద పడతారో అని ఇద్దరం తేల్చుకుందామనే స్థాయిలో ఇద్దరు దగ్గరికి వచ్చారు. ఎవరు? ఆడపెళ్లివారు, మగపిల్లివారు. వీడు ఉంటాడా అప్పుడు? ఇంకా వీడిద్దరికీ సంబంధం లేనివాడు. మధ్యలో దూరి వీళ్ళ వైపు నిలబడి వాళ్ళని బెదిరిస్తూ లాక్కున్నాడు. కాసేపు వీళ్ళ వైపు నిలబడి వాళ్ళని బెదిరిస్తూ లాక్కున్నాడు. ఇప్పుడు ఇద్దరూ దగ్గరకు వచ్చేటప్పటికి వాడు పారిపోయాడు. మీ లోపల నకిలీ నేను అన్నవాడు కూడా అలాంటి వాడు. వాడు మేలుకున్న తర్వాత అటు బెదిరిస్తాడు, ఇటు బెదిరిస్తుంటాడు. మనం మనకి ఎందుకులే గొడవ ఎందుకులే అని సర్దుకుపోతూ సర్దుకుపోతూ యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు గడిపేశాం. వాడు దృఢమైపోయాడు, వాడు పక్కా స్థిరంగా కూర్చున్నాడు వాడు. ఇప్పుడు వాడిని పట్టాలి మనం. వాడు ఎక్కడ దొరుకుతాడు, ఎప్పుడు దొరుకుతాడంటే మనం మేలుకున్న తర్వాత, పూర్తిగా మేలుకుని వ్యవహారంలోకి వచ్చిన తర్వాత వాడు దొరకడు. మీరు అందుకనే ధ్యానం చేస్తున్న వాడు మనల్ని చేయనివ్వడు. ఎందుకంటే మనం ధ్యానం చేస్తే వాడు పారిపోవాలి. మన మనస్సుని అలాగ లోపలికి మరల్చే ప్రయత్నం చేస్తే వాడు చచ్చిపోతాడు. వాడు వాడు బతకలేడు, వాడికి ఉనికి ఉండదు, వాడికి అసలు స్వతహాగా ఉనికి లేదు. వాడు మేలుకొని గందరగోళం చండాలం చేస్తున్నాడు. కాబట్టి ఆ నకిలీ నేను ఎప్పుడైతే మేలుకుంటున్నాడో మీరు పొంచి ఉండి చూడాలి వాడిని, అది చూడగలగాలి మీరు. అంటే ఎలాగా అనంటే దానికి సింపుల్గా మనస్సు అనేది రెండు రకాలుగా మారుతుంది. మనస్సు ఎన్ని రకాలుగా మారుతుంది? రెండు రకాలుగా మారుతుంది. మేలుకున్నప్పుడు, ఇది కూడా మీకు ఒక హింట్ ఇస్తున్నా, ఇది మీరు గమనించాలి, ఇది నేను గమనించి మీకు చెప్తున్న హింట్ ఇది. ఈ సాధనలో మనం గమనించాల్సింది, మేలుకోగానే మనస్సు చేతనవంతమైనప్పుడు మనస్సు రెండుగా మారుతుంది. ఒకటి సబ్జెక్టివ్ మైండ్, రెండు ఆబ్జెక్టివ్ మైండ్, రెండు అవుతుంది. అర్థమైందా? ఆ మనస్సులో ఒక మనస్సు నేను నేను అని ప్రతిబింబించే ఆ నకిలీ నేనుగా ఒక మనస్సు ఒక తెగ అవుతుంది. ఇంకొకటి నాది నాది అని కనెక్ట్ చేసుకునేవన్నీ ఇంకొక మైండ్ అవుతుంది. ఇప్పుడు మీరు మేలుకోగానే ఫస్ట్ ఏమైపోతుంది? మీ శరీరంలోకి మొత్తం జొరబడి అలాగ వ్యాపించి చేతులు కాళ్ళంతా కూడా చేతనవంతమై కళ్ళు తెరిచి ఇలా లేవగానే మీ మనస్సులోకి, మీ లోపలికి నా భార్య, నా తల్లి, నా కూతురు, నా నా కొడుకు, నా భర్త, నా ఇల్లు, నా డబ్బు, నా వ్యాపారం, నా ఉద్యోగం, నా పేరు, నా పదవి, నా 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 అన్నీ కూడా లేచిపోతున్నాయా లేదా? అన్నీ మీకు కనెక్ట్ అయ్యాయా లేవా? లేదు మీరు లేచిన తర్వాత ఒక్కొక్క స్విచ్ వేస్తున్నారా? హోటల్లోకి వెళ్ళినప్పుడు పెద్ద హోటల్స్కి వెళ్తామనుకోండి, వాళ్ళు ఏంటో ఒక కార్డు ఇస్తారు, దాన్ని మాస్టర్ కార్డ్ అంటారు. దాన్ని అందులో సొరిగామనుకోండి మొత్తం అన్నీ వెలుగుతుంటాయి. అది పీకేస్తే అన్నీ ఆఫ్ ఆఫ్ అయిపోతాయి. అలా ఈ నకిలీ నేనుగాడు జొరబడితే అన్నీ లేచి కూర్చుంటాయి, వాడిని పీకేస్తే అన్నీ పడుకుంటాయి. సో వీడే అసలైన కారణం. అసలు సిసలైన కారణం ఎవరు? ఈ మాస్టర్ కార్డు కాదు. మీరు గమనించండి మీ సాధనలో, మీరు లేవగానే చూస్తే అప్పటిదాకా నాకు ఏమీ లేదు, ఏ జంజాటం లేదు, అన్నీ ఉన్నా నేను దేనితోనూ లేను. ఎలా ఉన్నానంటే ఈశ్వరుడి యొక్క చింతనలో ఆదిశంకరుల వారు నిర్వాణ షట్కమని రాశారు. దాంట్లో ఆయన అంటారు, ఒకసారి మీరందరూ కళ్ళు మూసుకొని కొంత ఒక రెండు నిమిషాలు, ఒక్క నిమిషం, నిమిషానికే సుమా అలా ఉండిపోకండి, మళ్ళీ పూర్తవ్వాలి మనకు. ఒక్కసారి కళ్ళు మూసుకోండి. మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న శ్రోత్రం న జిహ్వే న చ ఘ్రాణనేత్రే న చ వ్యోమ భూమిః న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం. న మే మృత్యుశంకా న మే జాతిభేదా పితా నైవ మే నైవ మాతా న జన్మ న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్యః చిదానందరూపః శివోహం శివోహం. న పుణ్యం న పాపం న మంత్రం న తీర్థం న యజ్ఞో న వేదాః. చిదానందరూపః శివోహం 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 శివోహం. ఒకసారి మీ కళ్ళు తెరవండి. ఏదైతే మన లోపల ఒక నిశ్చలమైన స్థితి ఉందో, ఇవన్నీ ఉన్నాయి, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. మీరు ఒక్కసారి కళ్ళు మూసుకుని చూడగలిగితే మీ లోపల కిడ్నీస్ కానీ, మానిటర్లో మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎలా చూపిస్తారో, అసలు మానిటర్ కాకుండా మీరే మానిటర్ చేసుకోగలిగితే, సెల్ఫ్ మానిటరింగ్, మీ శరీరంలో మీ గుండె, మీ అవయవాలు, లోపల రక్తము, నాళాలు, ఎముకలు అన్నీ మీకు కనపడుతూ ఉంటాయి. అంటే అవన్నీ ఒక అద్భుతమైనటువంటి అమరిక, ఒక ఏర్పాటు. భౌతికంగా అవన్నీ మీకు కనపడుతున్నా వీటన్నిటినీ దాటి సూక్ష్మంగా మనస్సు అనేది ఉంది. ఆ మనస్సుతోటే వీటిని చూస్తాం. బాగా గమనించండి, ఆ మనస్సుతోనే ఈ ప్రపంచాన్ని చూస్తాం. ఇక్కడ మనకు రమణ మహర్షి కానీ, ఆదిశంకరులు కానీ, కృష్ణుడు కానీ చెప్పింది ఏంటంటే, నేను నా మనస్సుతో కళ్ళను ఉపయోగించి మిమ్మల్ని చూస్తున్నాను కదా. ఇప్పుడు నేను కళ్ళతో మిమ్మల్ని చూసినా, కళ్ళు మూసుకున్నా మీరు నాకు లోపల కనపడుతున్నారు. అంటే ఏంటైంది? కళ్ళు ఏమైంది నాకు? నిమిత్త మాత్రం. చూశాను, కళ్ళు మూసుకున్నాను, ఇప్పుడు లోపల చూస్తున్నాను కదా. అప్పుడు నాకు కళ్ళు లేవు కదా, కళ్ళు ఉపయోగించట్లేదు కదా. ఇప్పుడు నేను మనస్సుతో చూస్తున్నా. ఇప్పుడు చూడండి, కళ్ళు ఎలాగైతే నాకు ఒక ఉపకరణమో, నాకు నా మనస్సు కూడా అలాగా ఉపకరణం మాత్రమే. నా మనస్సుతో కంటిని ఎలా ఉపయోగించుకున్నానో, లోపల నా మనస్సుని నేను వాడుకుంటున్నా. ఆ వాడుకునేది ఎవరు తెలుసా? అసలు నేను కాదు. ఎవరు? నకిలీ నేను.
అందుకే ఆదిశంకరుల వారు బ్రహ్మసూత్ర భాష్యంలో ఈ రహస్యం చెప్తారు. నిజంగా ఆయనకి ఎన్ని జన్మలెత్తి మనం రుణం తీర్చుకున్నా తీరదనిపిస్తుంటుంది. భాష్యంలో అద్భుతమైన రహస్యం చెప్తారు. యుష్మదస్మత్ ప్రత్యయ గోచరయోహో విషయ విషయినోహో తమః ప్రకాశవత్ విరుద్ధ స్వభావయోహో ఇతరేతరా భావా అనుపపత్తౌ సిద్ధాయాం సత్యానృతే మిథునీకృత్య అహం మమ ఇదమితి నైసర్గికోయం లోక వ్యవహార అంటారు. ఎంత అద్భుతమైన వాక్యం అంటే, ఇది క్లుప్తంగా మీకు చెప్తాను. ఇందాక నేను చెప్పుకొచ్చింది ఇదే, ఇప్పుడు మీకు అది చెప్పాను. ఏంటనంటే, నిద్ర నుండి మెలుక్కునేటువంటి స్థితి వచ్చేటప్పుడు అసలైన నేను నిద్రపోదు, అది మేలుకోదు. నా ఉదేతి నా అస్తమ్యేతి, అది ఉదయించదు, అది అస్తమించదు, అది మేలుకోదు, అది నిద్రపోదు. ఎలాంటిది అనంటే వాస్తవంగా చెప్తున్నాను చూడండి. మరి నేను చెప్ నేను నిద్రపోయాను కదండి రాత్రి, ఎస్ పడుకున్నావు. మరి ఇప్పుడు మేలుకున్నాను కదండి, ఎస్ మేలుకున్నావు. కానీ మీరేమన్నారండి? నేననేది పడుకోను, నేననేది మేలుకోను, నాకు నిద్ర కానీ మెలకువ కానీ రెండూ లేదు, రెండిటికి అతీతమని చెప్పారు. అది ఎలాగా ఎలాగా అనంటే, ఇప్పుడు మనకు టైం ఏంటి? ఎనిమిది ఐదు. ఎప్పుడున్నాం ఇప్పుడు మనం? రాత్రి ఉన్నాం. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడా? లేదు. దీన్ని ఏమంటున్నాం? సూర్యుడు అస్తమించాడు అంటున్నాం, అవునా? ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఆహారం తీసుకుని పడుకున్న తర్వాత ఉదయం లేచామనుకోండి, ఏమంటున్నాం? సూర్యుడు ఉదయించాడు అంటున్నాం. సూర్యుడు ఉదయించాడు నిజమే, సూర్యుడు అస్తమించాడు నిజమే, కానీ సూర్యుడికి ఉదయాస్తమనాలు ఉన్నాయా చెప్పండి? సూర్యుడు ఉదయిస్తున్నాడు వాస్తవం, సూర్యుడు అస్తమిస్తున్నాడు వాస్తవం, కానీ సత్యం సూర్యుడు ఉదయించడు, సూర్యుడు అస్తమించడు, నిత్య ప్రకాశకుడై వెలుగొందుతూ ఉంటాడు. అలాగే నాలో నతత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. నాలో నిత్యము ప్రకాశించేటువంటి ఆత్మ, ఆ చైతన్యము, ఆ ఎరుక, అది పడుకోదు, అది మేలుకోదు. అది పడుకుంటే ఇక మేలుకోదు, అది మేలుకొని ఉంటే అది ఎప్పటికి పడుకోదు. పడుకోవడం దేనికి కావాలి? మేలుకున్న దానికి. మేలుకోవడం దేనికి చేయాలి? పడుకున్నది. అసలు పడుకోవడమే లేని దానికి మేలుకోవడం ఎందుకు? అసలు మేలుకోవడమే చేయని దానికి పడుకోవడం ఎందుకు? అందుకనే మేలు మెలకువ, నిద్ర, ఇది రెండూ లేనటువంటి నిత్య శుద్ధ చైతన్యమైనటువంటి తత్వం ఉంది.
అర్థమైందా? ఆ తత్వము ఏం జరుగుతుంది అని అంటే ఈ ఉపాధిలో ఇదే ఈ సాధనలోనే ఆదిశంకరుల వారు మనకు అందించిన సూత్రం ఇది. మెలకువలో మీరు చూడండి ఏం జరుగుతుంది. మెలకువ అంటే ఆ నకిలీ నేను లేస్తున్నాడు. మనస్సు యొక్క ఒక భాగమైన ఆ నకిలీ నేను లే లేస్తున్నాడు. లేచి లేవగానే వాడు ఏం చేస్తున్నాడు? నేను అనేది లేవగానే నాది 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 అన్నిటినీ లేపేసుకున్నాడు, అన్నిటినీ పెనవేసేసుకున్నాడు. ఎన్నున్నాయి? అన్నీ ఎన్ని రకాలు చెప్పాం మనం చెప్పండి? ఎన్ని తాపత్రయాలు? తొమ్మిది. ఈ తొమ్మిదింటిని మొత్తం తొమ్మిది అని ఒక సంఖ్య కదా, ఒక్కో దాంట్లో కొన్ని వేలు ఉంటాయి, వందలు వేలు ఉంటాయి, అది వేరే విషయం. కానీ తొమ్మిది అనేది ప్రధానమైన అంశం. ఈ తొమ్మిదింట్లో వాడు తిరిగేస్తూ ఉంటాడు. ఈ తొమ్మిదింట్లో ఏం వేసుకొని తిరుగుతాడు? నవద్వారే పురే దేహి. ఈ తొమ్మిది ద్వారాలు పెట్టుకున్నటువంటి ఈ పురంతో ఆ తొమ్మిది ప్రాకారాల్లో తిరుగుతూ ఉంటాడు ఉదయం నుంచి రాత్రి దాకా. వాడు తిరిగి పైకెక్కి కిందకి దిగి పైకెక్కి కిందకి దిగి దాంతో తిరిగి దీంతో తిరిగి అలసిపోయి అంతర్యామి అలసితి సొలసితి ఇంతట నీ శరణుజొచ్చితి. మదిలో చింతలు మైలలు మణుగులు వదలవు నీవవి వద్దనక, పాప పుణ్యములు భారపు పగ్గములు తెగవు నీవవి తెంచక. అంతర్యామి అలసితి సొలసితి ఇంతట నీ శరణుజొచ్చితి.